హాయ్, హలో, అందరికీ నమస్తే. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో please do like, share and subscribe. So already subscribe చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇంకా ఇలాగే మన ఛానల్కి మీ సపోర్ట్ కావాలని నేను కోరుకుంటున్నా. సో వీడియోస్కి అయితే చాలా గ్యాప్ వచ్చింది. మీరు అందరికీ గుడ్ మార్నింగ్ అన్న మాట విని కూడా చాలా రోజులు అయింది. ఎందుకంటే కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల నేను చేయలేకపోయాను. ఇప్పుడు పోయిన నవంబర్లో ఒక హెల్త్ బాగాలేక ఒక సర్జరీ జరిగిందని చెప్పా కదా. సో అది కొంచెం ఇన్ఫెక్షన్ అయ్యి దానివల్ల ఫీవర్ అలా వచ్చి కొంచెం హెల్త్ బాగాలేక వీడియోస్ అయితే చేయలేదు. సో ఇప్పటి నుండి ఇంకా కమ్బ్యాక్ ఇద్దాం, చాలా గట్టిగా ఉంటుంది. చాలా గ్యాప్ వచ్చేసింది, చాలామంది అడుగుతున్నారు, మెసేజ్ చేస్తున్నారు, వీడియోస్ రావట్లేదు ఏమైందనేసి. సో ఆల్రెడీ చాలామందికి తెలుసు, ఎందుకంటే నేను ఆల్రెడీ లైవ్లో చెప్పాను కొంచెం హెల్త్ బాగాలేదు సరిగ్గా రావు అనేసి. అయినా కూడా ఇంకా కొంతమంది మెసేజ్ చేసి అడుగుతున్నారు. మీ అందరి ప్రేమకి చాలా thanks. చాలా అర్థం చేసుకున్నందుకు, ఇంత వీడియోస్ కోసం ఇంత వెయిట్ చేస్తున్నందుకు. ఇది కారణమైతే ఇది చాలామంది అడిగారు కానీ రీజను, సో అందరికీ నేను చెప్ప కొంతమందికి చెప్పాను, అందరికీ తెలియదు కదా, సో అందుకనే చెప్తున్నా. ఈ ప్రాబ్లం వల్లే అది కొంచెం ఇన్ఫెక్షన్ అయ్యి సీరియస్ అయ్యింది. సో దానివల్ల చాలా గ్యాప్ తీసుకోవాల్సి వచ్చింది. ఇక నుంచి అలాంటి గ్యాప్ రాకూడదనే కోరుకుంటున్నా. సో మీరు కూడా కోరుకోండి, అందరూ మీ అందరూ కూడా నన్ను కూడా బ్లెస్ చేయండి, నా హెల్త్ బాగా అవ్వాలని. ఓకేనా? మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా నా పైన ఉండాలి. సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి. నా పైన ప్రేమాభిమానాలు చూపించిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా కృతజ్ఞతలు, చాలా thanks. So నా హెల్త్ గురించి అడిగిన వాళ్ళందరికీ కూడా చాలా thanks. ఎప్పటికీ మిమ్మల్ని మర్చిపోలేను. సో మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాను. మీకు ఇంకా ఏదైనా నా చేతనైనా వీలైంది నేను చేయడానికైతే ట్రై చేస్తాను. సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయిన వాళ్ళు తీసుకోండి, కనెక్ట్ అవ్వని వాళ్ళు ఇది మీ రీడింగ్ కాదు. మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉంటాయి, మీరు అవి కూడా చూడొచ్చు. ఎవరికైతే పర్సనల్గా తెలుసుకోవాలి అనుకుంటారో వీడియో కింద టైటిల్లో నంబర్ ఉంటుంది, సో మెసేజ్ చేయండి. ఇప్పుడు రీడింగ్స్ చాలామంది పెండింగ్లో ఉన్నవన్నీ క్లియర్ చేశాను. సో ఇప్పటి నుండి ఎవరైతే పే చేస్తారో మార్నింగ్ నుండి ఈవినింగ్ లోపు మీ రీడింగ్ అన్నది వస్తుంది. సో మనీ పే చేసి కూడా కొంతమంది వెయిట్ చేశారు. సో మీరు అర్థం చేసుకున్నందుకు చాలా thanks. ఇంకా ఎవరికైనా ఇంకా రెండు మూడు ఉన్నాయి, సో మీకు పూర్తిగా ఇచ్చేస్తాను. ఇంతవరకు వెయిట్ చేయించినందుకు సారీ. సో ఇప్పుడు ఎవరైతే మార్నింగ్ పే చేస్తారో మార్నింగ్ నుండి ఈవినింగ్ లోపు మీ రీడింగ్ అయితే వచ్చేస్తుంది. సో వెయిటింగ్ అయితే అంతేం ఉండదు. ఎవరైనా బుక్ చేసుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు, మన దగ్గర హండ్రెడ్ పర్సెంట్ రిజనేట్ అవుతుంది. ఓకేనా?
ఇది ఎవరైనా ఏ రిలేషన్ అయినా చూడొచ్చు, wife and husband, other relation, ఇంకా single parents, divorce, second marriage, ఇట్లా ఎవరైనా కూడా చూడొచ్చు. క్రష్, ఒక వ్యక్తి మీ మనసులో ఉన్నారు అంటే సో మీరు ఆ వ్యక్తిని ఇందులో కనెక్ట్ చేసుకొని చూడొచ్చు. ఏ జెండర్ అయినా చూడొచ్చు. మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో లేడీస్ అవ్వచ్చు, జెంట్స్ అవ్వచ్చు. లేడీస్కి సపరేట్, జెంట్స్కి సపరేట్ వీడియోస్ అనేది ఏమి ఉండదు. సో మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇందులో కనెక్ట్ చేసుకోండి. ఎందుకంటే మేము వీడియో చెప్పేటప్పుడు సో పొరపాటున లేడీస్ని మెన్షన్ చేయొచ్చు, జెంట్స్ని కూడా మెన్షన్ చేయొచ్చు, అది కాదు. సో మీకు ఎవరైతే ఆపోజిట్లో ఉన్నారో వాళ్ళని ఇందులో కనెక్ట్ చేసుకోండి. ఇంకా టైమ్లెస్ రీడింగ్ మీరు ఎప్పటి నుండి అయితే చూస్తారో ఇది మీకు అప్పటి నుండి వర్తిస్తుంది, ఓకేనా? సో ఇవాళ రీడింగ్ ఏంటంటే చాలా రోజులు గ్యాప్ వచ్చింది కాబట్టి సో కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, ఏం జరుగుతుంది తెలుసుకుందాం, ఓకేనా? సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరూ గట్టిగా గ్రాటిట్యూడ్ యూనివర్స్ అని చెప్పండి, ఓం నమః శివాయ అని కామెంట్లో రాయండి, ఓకేనా? Gratitude universe, gratitude angels, gratitude, gratitude, gratitude. God bless you all. ఓం నమః శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? వాయిస్లో ఏమైనా మార్పు వచ్చిందా? సో వాయిస్ అలాగే ఉందా కూడా చెప్పండి, ఓకేనా? మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? సో స్టార్టింగ్ కదా, కొంచెం తక్కువ టైంలోనే ముగుస్తాం. మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? Page of cups, the fool card. ప్రేమ ఉంటుంది, సో ప్రపోజింగ్ ఉంటుంది, ప్రేమ ఉంటుంది, ఆలోచన ఉంటుంది, అన్నీ ఉంటాయి, తింగర్ చేష్టలు ఉంటాయి. సో కమిట్మెంట్ ఇవ్వడానికి ఆలోచిస్తారు, యాక్షన్ తీసుకోవాలంటే ఆలోచిస్తారు. న్యూ బిగినింగ్ చేస్తాను, సరే నువ్వు చెప్పిన కమిట్మెంట్కి నేను ఒప్పుకుంటాను, చేస్తాను, ముందుకు వెళ్తాను, ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్తాను, నువ్వంటే చాలా చాలా ఇష్టం ఉంది, సో నేను ఆలోచిస్తాను అన్నీ చెప్తారు. సో అన్నీ చెప్తారు. వీళ్ళ ఆలోచనలు ఇలా ఉన్నాయి. సో ఈ ఈ ఈ మధ్యకాలంలో మీ మధ్య ఇలాంటివన్నీ జరుగుతాయి, లేకపోతే జరిగి ఉండొచ్చు. సో ఇట్లా ఉండొచ్చు అనమాట. చెప్తారనమాట మీకు మంచిగా ప్రపోజ్ చేయడం, లేకపోతే ప్రేమగా మాట్లాడడం, ఎవరినైతే బ్లాక్ చేస్తారో సో వాళ్ళని అన్బ్లాక్ చేయడం, మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయడం, లేకపోతే మీకు ఇష్టమైనవి ఏవైనా చేయడము, సో ఇట్లాంటివి అయితే చేస్తారు. రాబోయే రోజుల్లో కావచ్చు, సో ప్రజెంట్ కావచ్చు చేస్తారు. కానీ కమిట్మెంట్ అంటే ఎందుకో యాక్షన్ తీసుకోవాలంటే భయపడతారు ఈ వ్యక్తి ఇప్పుడున్న ఎనర్జీస్ ప్రకారం. సో ఇప్పుడున్న ఎనర్జీస్ ప్రకారం అయితే మళ్ళీ నేను ఒక త్రీ డేస్ ఫోర్ డేస్కి అట్లా మార్చి మార్చి ఎనర్జీస్ చెక్ చేస్తూ ఉంటాను. సో మీరంటే ప్రేమ ఉంది, ఇష్టం ఉంది, కానీ కమిట్మెంట్ ఇవ్వడానికి మాత్రం ఆలోచిస్తారు. మళ్ళీ మీరు అడిగితే ఏమంటారంటే లేదు రిలేషన్ని ముందుకు తీసుకెళ్తానంటారు, సో మీతో కలిసి హ్యాపీగా ఉంటానంటారు, మంచిగా ఉంటా అంటారు, మీరు కావాలంటారు, మీరు లేని వాళ్ళు లేరు అంటారు. కానీ మీ విషయంలో యాక్షన్ తీసుకోరు. చాలా కథలు పడుతున్నారు ఈడ, చాలా కథలు పడుతున్నారు. ఎవరు ఏది చెప్తే అది మైండ్కి వేసుకుంటారు, ఇన్మెచ్యూర్డ్గా ఆలోచిస్తారు. సో వీళ్ళు ఎవరైనా కావచ్చు, లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు. అంటే ఓన్లీ వైఫ్ అండ్ హస్బెండ్కి లేకపోతే లవర్స్కి ఇట్లా వాళ్ళకే మాత్రమే కాదు, సో అందరికీ రిజనేట్ అవుతుంది. వైఫ్ అండ్ హస్బెండ్ ఎవరైతే ఉంటారో, సో మీరు వద్దనుకుంటారా అంటే అలా అనుకోరు. పోనీ మీతో కలిసి ఉంటారా అంటే అలా అలా ఉండరు. అట్లా మిమ్మల్ని వదలరు, అట్లా పట్టుకోరు, అట్లనే మీరు ఇష్టం లేదని చెప్పరు, అట్లనే మీరు వద్దని కూడా చెప్పరు, అసలు ఏమీ చెప్పరు, ఏమీ చెప్పరు. సరే మీ విషయంలో ఏదైనా ముందుకు తీసుకెళ్దామంటే అదర్ రిలేషన్ అయినా అవ్వచ్చు, సో వైఫ్ అండ్ హస్బెండ్ అయినా అవ్వచ్చు. ఇట్లా ఏం చేస్తారంటే ఈ ఈ రిలేషన్ని అట్లా కర్ర విరగకూడదు, పాము చావకూడదు అన్నట్టు బిహేవ్ చేస్తూ ఉంటారు. మీకేమొస్తుంది అంటే విసుగు వస్తుంది. అసలు ఏంటి ఈ వ్యక్తి ఏంటి ఇలా చేస్తున్నారు, ఇది ముందుకు తీసుకెళ్తారా లేకపోతే తీసుకోరా, వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, వీళ్ళ మనసులో ఏముంది, అసలు ఏ యాక్షన్ తీసుకుంటారా తీసుకోరా, చాలా ఉంటాయి. ఇవి ఈ వ్యక్తి ఏంటంటే యాక్షన్ తీసుకోవాలంటే భయపడుతున్నారు. సో ధైర్యం లేదు. అంత ధైర్యం లేని పిరికి వాళ్ళు రిలేషన్ ఎందుకు, లేకపోతే మ్యారేజ్ ఎందుకు. కొంతమంది ఫ్యామిలీకి భయపడుతూ ఉండి ఉండొచ్చు, ఇంకొంతమంది థర్డ్ పార్టీకి భయపడుతూ ఉండి ఉండొచ్చు. సో కొంతమంది కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ప్రాబ్లమ్స్కి భయపడుతూ ఉండి ఉండొచ్చు. మీరు మరి మీది ఏ ఏ కేటగిరీనో అది మీరు ఇందులో కనెక్ట్ చేసుకోవచ్చు. సో ఇందులో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కూడా కనిపిస్తున్నాయి, ఇంకా wife and husband family problems కనిపిస్తున్నాయి, కొన్ని లవ్ లవ్కి సంబంధించి కనిపిస్తున్నాయి, కొన్ని అదర్ రిలేషన్ ఇట్లాంటివి కూడా కనిపిస్తున్నాయి. సో అన్ని రిలేషన్స్ వారికి కూడా ఇది మ్యాచ్ అవుతుంది. మీ విషయంలో ఏదైనా యాక్షన్ తీసుకోవాలి అంటే చాలా భయపడుతున్నారు, ముందడుగు వేయలేకపోతున్నారు. మీరు ఎంత నచ్చ చెప్పినా కూడా వెనక్కి వెనక్కి వెళ్తున్నారు కానీ ముందుకు రావట్లేదు. సో మీకు అర్థం కావట్లేదు అసలు ఏంటబ్బా ఈ వ్యక్తి డేర్ చేస్తారా చేయరా మీ విషయంలో, అసలు ముందుకు వెళ్తుందా లేదా ఈ రిలేషన్, ఇట్లా చాలా ఆలోచిస్తున్నారు.
మాట్లాడాలని ప్రయత్నిస్తున్నారు కానీ మాట్లాడట్లేదు. ఏంటంటే ఇది జగిలవుతున్నారు. అసలు ఈ రిలేషన్ని ముందుకు నేను తీసుకుపోతానా, తీసుకుపోనా, లేకపోతే ఈ రిలేషన్లో ఉంటానా. చాలామంది సిచ్యువేషన్లో థర్డ్ పార్టీ కూడా ఉన్నారు. థర్డ్ పార్టీ అంటే ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ అతని రిలేషన్ ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ ఇవి ఏమంటారు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, అంటే మ్యారేజెస్ ఒప్పుకోకపోవడము, లేకపోతే ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మాట ఎక్కువ వినడము, మీ పైన ఇంట్రెస్ట్ తగ్గించుకోవడము. సో ఎవరైనా ఈ వ్యక్తికి కొన్ని మాటలు చెప్తూ ఉండుండొచ్చు, అరే ఆ వ్యక్తిని వదిలేసేయ, ఆ వ్యక్తి కరెక్ట్ కాదని చెప్తూ ఉండుండొచ్చు, లేకపోతే మీరంటే ఇష్టం లేకుండా ఉండొచ్చు, మీ పైన నాలుగు చాడీలు చెప్తూ ఉండుండొచ్చు. ఇంకా ఈ రిలేషన్ని వద్దు అనే విధంగా మీ పర్సన్కి మోటివేట్ చేస్తూ ఉండుండొచ్చు. ఇంకొంతమంది ఏంటనంటే పరిస్థితుల ప్రభావం, అంటే ఫినాన్షియల్ అవ్వచ్చు, లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లం అవ్వచ్చు. సో చాలా ఉంటాయి కదా, ఒక వ్యక్తి అంటే ఒక ప్రాబ్లం దగ్గరే ఆగిపోరు కదా. So career, finance, business, family ఇట్లా చాలా ఉంటాయి కదా. సో ఇట్లాంటివి ఏవైనా ఉండొచ్చు. ఈ వ్యక్తికి కూడా ఈ రిలేషన్ ఉంటుందో ఉండదో అర్థం కావట్లేదు. సో దీనివల్ల ఈ వ్యక్తి ఇలా జగిలవుతున్నారు. సో దీనివల్ల మీకు ఈ వ్యక్తి పైన చాలా అంటే చాలా డౌట్ వస్తుంది డౌట్ వస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ వ్యక్తి మిమ్మల్ని ఎక్కడ చీట్ చేస్తారో, ఎక్కడ మీకు నమ్మక ద్రోహం చేస్తారో, సో మీ రిలేషన్ని ఎక్కడ ముందుకు తీసుకుపోరో అన్న భయం అయితే చాలా అంటే చాలా ఉంది మీకు. ఎందుకంటే ఈ వ్యక్తి వెన్నుపోటు పొడుస్తారని బాగా మీరు భయపడుతున్నారు భయపడుతున్నారు. పోనీ మీ నుండి ఏదన్నా యాక్షన్ తీసుకుందామంటే మీ చేతనైంది మీరు చేస్తున్నారు. సో మీరు ఇంతకు మించి చేయలేకపోతున్నారు. ఇంతకు మించి ఏదైనా చేస్తే ఈ వ్యక్తి ఎలా రియాక్ట్ అవుతారు, సో ఏ తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయని కూడా మీరు ఆలోచిస్తున్నారు. ఇంకొంతమంది ఏంటనంటే సో మీ ఫ్యామిలీ గురించి కూడా అవ్వచ్చు. సో మీ ఫ్యామిలీ గురించి అయినా అవ్వచ్చు, అవతల వ్యక్తి ఫ్యామిలీ గురించి అయినా అవ్వచ్చు, లేకపోతే సొసైటీ ఏమనుకుంటారు, సో ఇట్లాంటివన్నీ కూడా ఆలోచిస్తూ ఉండి ఉండొచ్చు. ఎవరైతే వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారో ఈ ఈ మీ రిలేషన్లో గొడవలు అవ్వచ్చు, లేకపోతే కోర్టు కేసెస్, డివోర్స్ ఇట్లాంటివి ఏవైనా కూడా అవ్వచ్చు. సో ఇవి కూడా అంతే, మీ మీకు అనుకూలంగా గొడవ లేకుండా మీరు దీన్ని ఎలాగైనా ఇది చేసుకోవాలి, మళ్ళీ ఈ వ్యక్తి మీరు కలిసిపోవాలని అయితే ప్రయత్నిస్తున్నారు. కాకపోతే మీ తరపు మీరు చేస్తున్నారు. ఈ వ్యక్తి ఇంకా ఫిఫ్టీ ఫిఫ్టీలోనే ఉన్నారు. సో ఇంకా ఒక డెసిషన్ కోసం జగిలవుతున్నారు. ఏదైనా ఒకటి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి అంటే అంత డేర్ చేయలేకపోతున్నారు. ఈ వ్యక్తి ఏదో ఒక ప్రాబ్లంలో అయితే ఉన్నారు. అది అది ఫ్యామిలీ ప్రాబ్లం అయినా అవ్వచ్చు, ఎవరి దగ్గరైనా ఇరుక్కుపోయి ఉండొచ్చు, థర్డ్ పార్టీ దగ్గర ఇరుక్కుపోయి ఉండొచ్చు, సో ఏదైనా మనీ ఇష్యూలో ఇరుక్కుపోయి ఉండొచ్చు, ఏదైనా కావచ్చు. ఒక ప్రాబ్లంలో అయితే ఇరుక్కుపోతున్నారు. తర్వాత ఏదైనా బయటపడి ఎక్కడి నుండి వచ్చినా ఏదైనా ప్రాబ్లం క్రియేట్ అవుతుందేమో అని కూడా ఆలోచిస్తున్నారు. మీ పైన ప్రేమ లేదా అంటే ఉంది, కానీ మీకంటే అవతల వ్యక్తుల పైన ఎక్కువ ఉంది. ఇది ఇక్కడ చాలామందికి ఫిజికల్ రిలేషన్ ఉన్న పర్సన్స్ అంటే థర్డ్ పార్టీ ఉన్నారు, కొంతమందికి ఫ్యామిలీ కూడా ఉన్నారు. సో కొంతమంది థర్డ్ పార్టీ వాళ్ళు ఇక్కడ చూసారు కదా, ఇక్కడ నైన్ ఆఫ్ కప్స్ ఒకటి, సో టెన్ ఆఫ్ కప్స్ అంటే ఫ్యామిలీ పరంగా కొంతమంది విడిపోయి ఉన్నారు. అంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కావచ్చు, లేకపోతే లవర్స్కి పేరెంట్స్ ఒప్పుకోకపోవచ్చు, ఫినాన్షియల్గా, లేకపోతే మనీకి ఏదైనా ఇబ్బందులు వచ్చి ఉండొచ్చు. కొంతమంది ఏంటంటే ఫిజికల్గా అంటే థర్డ్ పార్టీ వల్ల మీరు విడిపోయి ఉండి ఉండొచ్చు. సో ఆ వ్యక్తుల వల్ల మీకు దూరం పెరిగి ఉండి ఉండొచ్చు. ఇదేంటంటే మీ ఇద్దరికి ఆల్రెడీ మీ రిలేషన్ చాలా ముందుకెళ్ళింది. అంటే మీరు అన్నీ కూడా షేర్ చేసుకున్నారు. ఒక విధంగా చెప్పాలంటే మీ ఇద్దరికి ఫిజికల్ రిలేషన్ కూడా ఉండే ఛాన్స్ ఉంది. సో టెన్ ఆఫ్ కప్స్ అంటే మీ పైన మీ పర్సన్కి ఇంకా ఇంకా కోరిక ఉంది. సో మీ బాడీని, మిమ్మల్ని, మీ ఇదిని ఇష్టపడినంతగా ఈ వ్యక్తులు ఏంటంటే మీ మీ గురించి డేర్ చేయలేకపోతున్నారు. మీతో రిలేషన్ పెట్టుకున్నంత ఈజీగా మీ విషయంలో ఒక నిర్ణయం అయితే తీసుకోలేరు. సో ఇట్లాగే మిమ్మల్ని బాధ పెడుతూ, ఇబ్బంది పెడుతూ, సో ఇలాగే ఆలోచిస్తూ ఏదో ఒకటి సా సాగదీస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. సో మీరు ఏదైనా సీరియస్ అయ్యి ఏంటి రిలేషన్ పరిస్థితి ఇలా ఉంది అంటే సో రకరకాల కారణాలు చెప్తారు. సో రకరకాల పాయింట్లు తీస్తారు, రకరకాల విషయాలను ఇందులో ఇన్వాల్వ్ చేస్తారు. ఇంకా మీరు ఏదైనా మాట్లాడితే మీతో గొడవ పడడం, లేకపోతే మీతో మాట్లాడకపోవడం. ఒకవేళ మాటలు ఉండుంటే ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ సపరేషన్ అయితే చూపిస్తుంది, సపరేషన్ అయితే చూపిస్తుంది. ఇట్లా బాగున్న మీళ్ళు మీరు ఏదైనా ఒక ఈ వ్యక్తికి గురించి ఒక డేర్ చేయమని కానీ, లేకపోతే ఒక పెద్దవాళ్ళని తీసుకెళ్ళి మాట్లాడడం కానీ, ఒక పంచాయతీ చేయడం కానీ, నలుగురిలో కూర్చోబెట్టి డిస్కస్ చేసి ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి కానీ మీరు ట్రై చేస్తే ఈ వ్యక్తికి మీకు ఇంకా దూరం పెరిగిపోతుంది, దగ్గర అవ్వట్లేదు. సో దూరం పెరిగిపోతుంది. హ్యాపీగా ఉన్న వాళ్ళు ఇలా అయిపోయారు. కొంతమందికి ఫ్యామిలీనే రీజన్, కొంతమందికి వైఫ్ అండ్ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఏమంటారు, వాళ్ళ ఇప్పుడు మీరు అనుకోండి, ఇప్పుడు మీ తరపు మీరు హస్బెండో వైఫ్ ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళ మదర్ అవ్వచ్చు, వాళ్ళ సిస్టర్స్ అవ్వచ్చు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, వాళ్ళ ఫాదర్ అవ్వచ్చు, ఇట్లాంటి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. లేకపోతే కనుక వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ మాట ఎక్కువ వింటారు ఈ వ్యక్తులు. సో వాళ్ళ మాట ఎక్కువ వింటారు. లేదా థర్డ్ పార్టీ మీ లైఫ్లో ఉన్నట్టయితే థర్డ్ పార్టీ మాట ఎక్కువ వింటారు. మీరు ఏదైనా క్వశ్చన్ చేస్తే రకరకాల రీజన్స్ చెప్తారు. సో రకరకాల మాటలు చెప్తారు. అన్నీ చెప్పి మీ మైండ్ని కన్ఫ్యూజ్ చేసేస్తారు. అప్పటికి మీరేమనుకుంటారంటే సో ఈ వ్యక్తి చెప్పింది కరెక్టే కదా, నిజమే కదా. అప్పుడు మీ మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసినప్పుడు ఈ వ్యక్తి మీ పైన మంచిగా ప్రేమను ఒలకబోస్తారు. కొన్ని కొన్ని ఈ వ్యక్తికి మీకు తెలియని టెక్నిక్స్ ఈ వ్యక్తి దగ్గర ఉన్నాయి. సో అంటే ఇట్లాంటి విషయాలు మీకు మాట్లాడేటప్పుడు మీ పైన కొన్ని ప్రేమగా మాట్లాడడము, నటించడము, కొంచెం ఫిజికల్గా టచ్ చేయడం ఇట్లాంటివన్నీ చేస్తూ ఉండుంటారు. మరి నిజమో కాదో నాకు తెలియదు. సో ఇక్కడ వచ్చింది నేను చెప్తున్నాను, ఇది నిజమా కాదన్నది మీరే కామెంట్లో చెప్పండి అబ్బా, ఓకేనా? ఎందుకంటే నేను చెప్పడం కంటే మీరు చెప్తే నేను చెప్పింది నిజమా కాదన్నది నాకు క్లారిటీ వస్తుంది కదా, ఓకేనా? ఇట్లా చాలా వరకు వస్తుంది అనమాట. మీ తరపు నుండి మీరు మాట్లాడుతున్నారు. సో ఈ వ్యక్తి ఒక చెప్పాలంటే ఇద్దరు కంట్రోల్ చేస్తున్నారు ఇక్కడ. ఈ వ్యక్తిని ఇద్దరు వ్యక్తులు కంట్రోల్ చేస్తున్నారు, అది ఎవరైనా కావచ్చు. సో థర్డ్ పార్టీ ఉంటే థర్డ్ పార్టీ ఒక్కళ్ళే కావచ్చు, లేదు ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఇద్దరు కావచ్చు, ఎవరైనా కూడా ఇద్దరు వ్యక్తులు ఈ వ్యక్తిని కంట్రోల్ చేస్తున్నారు. సో ఇంకా ఎక్కువ ఇక్కడ పెంటికల్సే వస్తున్నాయి. వాళ్ళ మదర్ కావచ్చు, ఫాదర్ కావచ్చు. సో చాలా కూర్చుంటున్నారు, అంటే చాలా సతాయిస్తున్నారు, చాలా గట్టి కూర్చున్నారు, చాలా చాదస్తంగా ఉన్నారు. సో మనీ పరంగా లేకపోతే లైఫ్లో సెటిల్ అవ్వాలని కానీ, బిజినెస్ కానీ, లేకపోతే బయటికి వెళ్ళమని కానీ, మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకవేళ ఈ వ్యక్తులకి వైఫ్ అలా హస్బెండ్ అలా ఉండి ఉంటే కనుక సో మనీ కోసం ఎక్కువ ఇది చేయడము, ఇబ్బంది పెట్టడము, మీ పర్సన్ని వాళ్ళ కంట్రోల్లోకి తీసుకోవడము, సో ఆ అవతల వ్యక్తులు చెప్పేటట్లే మీ పర్సన్ వినేలా చేయడము, మాట్లాడడము. సో ఈ వ్యక్తికి మీ పర్సన్కి ఇంకా ఆప్షన్ లేదు. సో వాళ్ళు ఏం చెప్తే అది చేయాల్సిందే, లేకపోతే ఈ వ్యక్తికి మరి లేకపోతే మీకు ఏమి ఇవ్వనని చెప్పచ్చు మీ పర్సన్కి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, లేకపోతే మిమ్మల్ని ఇంట్లోకి రానివ్వమని చెప్పచ్చు, అది లేకపోతే wife wife and husband. So అవతల వ్యక్తులు కండిషన్స్ పెట్టి ఉండొచ్చు. సో థర్డ్ పార్టీ ఉన్నట్లయితే థర్డ్ పార్టీ దగ్గర మీ పర్సన్ ఏదో మనీ పరంగా సంథింగ్ మనీకి సంబంధించిన విషయంలో ఏదో ఇరుక్కుపోయి ఉండొచ్చు. ఇట్లా చాలా విషయాలు అయితే జరుగుతున్నాయి. సో ఈ వ్యక్తి అనుకుంటున్నారు ఒక్కొక్కసారి, సో ఈ ఈ ఈ పంచాయతీలు, ఈ గొడవలు ఇవంతా నాకు వద్దబ్బా, సో నేను ఎటైనా వెళ్ళిపోతే ఈ ఏవి ఉండకుండా ఉంటాయని చెప్పేసి అనుకుంటా ఉన్నారనమాట. ఈ ఇవన్నీ నేను పడలేను, ఇంకా ముందు చూస్తే నొయ్యి వెనక చూస్తే గొయ్యి అన్నట్టుంది పరిస్థితి. సో నేను ఎటైనా వెళ్ళిపోతాను, నాకు ఏ పంచాయతీ వద్దు అని అయితే ఒక్కొక్కసారి అనుకుంటారు. సో అన్నీ వదిలేసి వెళ్ళిపోయి ప్రశాంతంగా బ్రతుకుదాం ఎక్కడో ఒక చోట అని అయితే అనుకుంటారు. సో ఏమైనా ఎప్పుడో ఒకసారి మీ దగ్గరికి కూడా అలాగే ఒక డెసిషన్ తీసుకొని వచ్చేయచ్చు అనే అనుకుంటున్నా. ఎప్పుడో ఒకసారి అయితే వదిలేసి వచ్చేస్తారు. సో ఈ వ్యక్తి కరెంట్ ఫీలింగ్స్ అయితే ఇలానే ఉన్నాయి. రకరకాల కారణాలు అయితే చెప్తారు, రకరకాల విషయాల్లో ఇలా చేస్తారు, కానీ యాక్షన్ తీసుకోమంటే ఫైనల్గా ముందుకు రారు. చాలా ఈగో చూపిస్తారు. మీరు ఏదైనా సీరియస్గా అడిగారు అయ్యారు అంటే కనుక చాలా ఈగో చూపిస్తారు. వాళ్ళు చెప్పిందే నడవాలి, వాళ్ళు చెప్పిందే మీరు వినాలి. అది కాకుండా మీరు వేరే చేస్తే ఈ వ్యక్తి ఇంకా ఇది అవ్వలేరు అనమాట. సో ఇట్లాంటి మైండ్ సెట్ ఉంటుంది ఈ వ్యక్తికి. కానీ మీ ఇద్దరి రిలేషన్ దూరం అవ్వడానికి చాలామంది కారణాలు అయ్యారు ఇక్కడ. ఎందుకంటే లేకపోతే మీ ఇద్దరికి ఇంత లాంగ్ వచ్చి ఉండకపోతుండే. కాకపోతే మీరు కూడా ఈ వ్యక్తి గురించి ఆలోచించాలన్నమాట. అరే మనల్ని ఫిజికల్గా లేకపోతే మెంటల్గా అన్నీ ఇది ఉన్నారు కానీ మన విషయంలో డేర్ చేయమంటే చెయ్యట్లేదు ఏంటబ్బా అనేసి మీరు కూడా ఆలోచించాలి. సో ఈ వ్యక్తి చాలా వరకు భయపడతారు, యాక్షన్ తీసుకోవాలంటే భయపడతారు. సో మీరంటే ప్రేమ ఉంది, మీకు ప్రపోజ్ చేస్తారు, సో మంచిగా మాట్లాడతారు, అన్నీ చేస్తారు. మీరు ఏదైనా సీరియస్గా మాట్లాడితే మాత్రం అవ్వదు. సో వాళ్ళు చెప్పిందే నడవాలి, మీరు చెప్పింది అయితే నడవనే నడవదు. ఇప్పుడు మీరు ఏదైనా మాట్లాడితే రకరకాల రీజన్స్ చెప్తారు. సో అంతకుమించి వేరే ఏం ఉండదు. ఇక్కడ ఇంకా ఏంటంటే ఫోర్ ఆఫ్ సోర్స్, యాక్షన్ ఉండదు. సో యాక్షన్ ఉండదు, కమిట్మెంట్ ఇవ్వాలంటే ఆలోచిస్తారు. సో ఒక దగ్గర ఆగిపోరు, వాళ్ళు ఏంటంటే పోతూ ఉంటారు అనమాట. సో పోతూ ఉంటారు, న్యూ బిగినింగ్ చేద్దాం ఇద్దో వద్దో అంటారు, రేపే అంటారు, సో ఇవాళే అంటారు, ఎల్లుండే అంటారు. కాకపోతే మళ్ళీ అక్కడ చూస్తే ఏమీ ఉండదు. మళ్ళీ మీరు తిరిగి క్వశ్చన్ చేసేంత వరకు ఏమీ ఉండదు. సో మళ్ళీ మీరు క్వశ్చన్ చేసినప్పుడు మళ్ళీ ఒక గొడవ, మళ్ళీ ఒక రామాయణం మహాభారతం వస్తుంది. సో మళ్ళీ రకరకాల రీజన్స్ వస్తాయి, ఇదే సాగుతుంది. సో ఇట్లే ఇట్లే గడుపుతారు. ప్రజెంట్ అయితే ఇలా ఉంది. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి చూద్దాం, మరి అపరిచితుడి వేషం మారి ఏమైనా ఫామ్లోకి వస్తారేమో చూద్దాము. ఓకేనా? ప్రస్తుతానికైతే ఎనర్జీస్ ఇలా ఉన్నాయి. ఇది ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళ అభిప్రాయం తప్పకుండా కమెంట్ చేయండి. పర్సనల్ రీడింగ్ కోసం వీడియో కింద టైటిల్లో నంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. ఇవాళ నుండి లైవ్ కూడా వస్తుంది. సో లైవ్లో జాయిన్ అవ్వండి. ఎన్ని గంటలకు వస్తుందో నేను చెప్పలేను, కానీ ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు వస్తాను. ఓకేనా? మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరూ ఓం నమః శివాయ అని కమెంట్ చేయండి. Thank you for watching. Bye bye.